హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రంజాన్ స్పెషల్కి చేసే పొడి సేమియాలని ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. సేమియాల్లోకి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పొడి సేమియాలని ఇలా చేసి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. రంజాన్ ఫెస్టివల్ కోసము ఈ సేమియాలను అయితే మోడర్న్ మార్కెట్లో అమ్ముతారు. రెగ్యులర్గా కొనే సేమియాల కన్నా ఈ సేమియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ సేమియాలు అన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి పిల్లలకైతే చాలా హెల్దీ ఫుడ్ అండి. గోధుమ పిండితో చేసే సేమియాలండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. రెగ్యులర్గా మనం తీసుకునే సేమియాల కన్నా ఈ సేమియాలను వాడితే చాలా మంచిది. రెగ్యులర్గా యూస్ చేసే సేమియాలు మైదా పిండితో చేస్తారు. నేనైతే మాత్రం బయట ఎక్కువగా ఈ సేమియాలు దొరికితే ఇవే యూస్ చేస్తాను. podi semiyalu టేస్ట్గా రావాలంటే మాత్రము ఖచ్చితంగా ఈ సేమియాలనే ఉపయోగించాలి, అంత బాగుంటుంది. సేమియాల ప్యాకెట్ ఒకటి. ముందుగా మిక్సీ జార్లో నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఆరు యాలక్కాయలను వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి కొంచెం జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల గసాలు, కట్ చేసుకున్న ఎండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఆరైతే సరిపోతాయి. కిస్మిస్లు కొన్ని, ఒక ఎండు కొబ్బరి చిప్పను తురుముకొని ఉంచుకోవాలి. ఈ podi semiyalu ఇద్దరికైతే కరెక్ట్గా సరిపోతాయండి నేను చెప్పే కొలతలు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ప్లేట్లోకి ఇద్దరికి సరిపడా సేమియాలను తీసుకోవాలి. అంటే నేను చూపించిన ప్యాకెట్లో పావు వంతు అయితే సరిపోతుంది. ఈ సేమియాలు చాలా పొడవుగా ఉంటాయి, అందుకని చెప్పేసి చిన్న ముక్కలుగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన జీడిపప్పుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తరువాత కిస్మిస్లు వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ఆ తరువాత కట్ చేసుకున్న ఎండు ఖర్జూరాన్ని ఫ్రై చేసుకోవాలి. ఖర్జూరం బాగా ఫ్రై అవ్వకూడదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఖర్జూరాన్ని మాత్రం ఎక్కువగా ఫ్రై చేస్తే గట్టిగా అవుతాయి తినేటప్పుడు. అవి కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత తురుముకున్న ఎండు కొబ్బరిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరిని కూడా ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే త్వరగా వేగిపోతుంది. కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత గసగసాలు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. గసాలు ముందుగా ఫ్రై చేస్తే నల్లగా అయిపోతాయి, అందుకని చెప్పి ఫైనల్గా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తరువాత గిన్నెలోకి ఈ ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని అలాగే ఫ్రై చేసుకున్న ఎండు ఖర్జూరాన్ని కూడా వేసుకొని ఇంకా కిస్మిస్ని ఫ్రై అయిపోయిన జీడిపప్పుని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా semiya చేసుకున్నప్పుడు వేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. అలాగే పిల్లలకు కూడా ఇవి పెడితే చాలా మంచిది. ఇవి ఇలా తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. semiya చేసుకున్నప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెలో పాలు కాచుకొని ఉంచుకోవాలి. చిన్న గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. చిన్న గ్లాస్ పాలు ఎందుకు సరిపోతాయి అంటే semiya లో మనం టేస్ట్ కోసం కలుపుకుంటాము, అందుకని చెప్పి కొంచెం పాలు అయితే సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని semiya లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. semiya లను చాలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఎక్కువగా ఫ్రై అయితే మాడిపోతాయి. ఈ semiya లు చాలా సన్నగా ఉంటాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి. అందుకని చెప్పేసి ఎక్కువసేపు ఫ్రై అవనివ్వకూడదు. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతాయి.
ఫ్రై అయిపోయిన సేమియాలని పక్కన పెట్టిన తర్వాత ఆ తర్వాత గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆ నీళ్ళల్లో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కాగనివ్వాలి నీళ్ళని. వాటర్లో సాల్ట్ వేయకపోతే semiya అనేది టేస్ట్ ఉండదండి, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి టేస్ట్ కోసము. వాటర్ పొంగొచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న సేమియాలను వేసుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. సేమియాలను ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి. semiyalu రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె మీద మూత పెట్టుకొని వాటర్ని వంచేసేయాలి. ఈ విధంగా సేమియాల్లో ఉన్న వాటర్ మొత్తాన్ని వంచేయాలి. సేమియాల్లో కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తాన్ని వంచేయాలి. ఇలా వంచుకున్న వాటర్ని పారపోసేయాలి. సేమియాల్లో ఉన్న వాటర్ని వంచిన తర్వాత semiyalu చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నాయో. ఆ తరువాత సేమియాల్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది వేడివేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. semiya అప్పుడు మాత్రమే పొడి పొడిగా ఉంటుంది. నెయ్యి వేడి మీద వేయకపోతే semiyalu అంటుకుపోతాయి. ఇంకా ప్లేట్లోకి సేమియాలను తీసుకొని సేమియాల మీద ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. semiya మీద వీటిని ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది semiya. ఆ తరువాత షుగర్ని వేసుకోవాలి. ఈ పొడి సేమియాలకి షుగర్ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఇలా వేసుకున్న తరువాత ముందుగా కాచి పెట్టుకున్న పాలని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. సేమియాలో పాలు ఇలా వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది semiya. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత తింటే semiya చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కనుక సేమియాని చేసుకొని తింటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. సేమియాలు ఇలా పాలు వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు ప్లేట్లోకి semiya వేసుకొని తరువాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని షుగర్ వేసుకొని తినండి. అలా అయినా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.